అందరికీ నమస్తే అండి. శరన్నవరాత్రులలో దుర్గాదేవి వధించిన రాక్షసుల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా అమ్మలగన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపారడి పుచ్చినయమ్మ, దన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల యుండిడియమ్మ, దుర్గమాయమ్మ కృపాబ్ది ఇచ్చు తమహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అంటూ ప్రార్థిస్తూ దుర్గాదేవి త్రిశక్తి స్వరూపిణిగా చండీ రూపాన్ని ధరించి శరన్నవరాత్రులలో నవవిధ శక్తి రూపాలను పొందింది. పాడ్యమి రోజున శివశక్తిగా గజముఖాసురుణ్ణి, విధియనాడు తదియనాడు జ్ఞానశక్తిగా కురుంగాసురుణ్ణి, చవితి నాడు క్రియాశక్తిగా రక్తబీజుణ్ణి, పంచమి రోజున మంత్రశక్తిగా అసురాసురుడిని, షష్ఠీ తిథి నాడు కాళికాశక్తిగా చండముండాసురుణ్ణి, సప్తమి నాడు పరాశక్తిగా నిశుంభాసురుణ్ణి, అష్టమి రోజు అంటే దుర్గాష్టమి నాడు రుద్రశక్తిగా సింహికాసురుణ్ణి, మహర్నవమి రోజున చిచ్చక్తిశ్చేతనారూప అన్నట్టుగా స్వరూపాన్ని ధరించి లోకకంటకుడైన మహిషాసురుణ్ణి వధించిందని మన పురాణాలు తెలియజేస్తున్నాయి. ఈ విధంగా అమ్మ శరన్నవరాత్రులలో నవదుర్గా స్వరూపిణిగా నవ దుర్గా అవతారాలను ఎత్తుతూ వివిధ రకాలైన శైలపుత్రి, సిద్ధిదాత్రి, బ్రహ్మచారిణి, చంద్రకండ, కూష్మాండ, ఇంకా కాత్యాయని, మహామాయే, గౌరీ అన్ని రూపాలు ధరించి అమ్మ మనకు విజయదశమి నాడు శ్రీ రాజరాజేశ్వరి దేవిగా మనకు అలంకారంలో అమ్మ శాంత స్వరూపంగా కనిపిస్తుంది. ఓం దుర్గాయై నమః, శివాయై నమః, శ్రీ మహాకాళ్యై నమః, శ్రీ మహాలక్ష్మ్యై నమః, శ్రీ మహా సరస్వత్యై నమః అంటూ ముగ్గురమ్మలను లలితా త్రిపుర సుందరి రూపంలో ఈ నవరాత్రుల్లో చక్కగా కొలుచుకున్న వారికి అమ్మ సర్వదా శతదా రక్షణ కల్పిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఈ శరన్నవరాత్రులు 9 రోజులు కూడా చక్కగా ఖడ్గమాల పారాయణ చేసిన వారికి కూడా ఖడ్గమాల పారాయణ చేస్తూ కుంకుమ పూజ చేసేవారికి అమ్మ తన ఆయుధమైన ఆ ఖడ్గాన్ని మనకు రక్షణగా ఉంచుతూ మనకు ఎటువంటి అరిష్టములు రాకుండా మనకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు, విద్యా వినయ సంపదలతో, భోగభాగ్యాలతో, సౌభాగ్యాలతో తులతూగేలా చూస్తుంది. కాబట్టి మనం అమ్మవారిని నిరంతరం ధ్యానిస్తూ ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అంటూ అమ్మ నామస్మరణాన్ని ఖాళీ సమయాల్లో జపిస్తూ ఈ నవరాత్రి 9 రోజుల దీక్షను మనం శ్రద్ధగా పాటించాలని మీ అందరూ చక్కగా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ నా శుభాశీస్సులు తెలియజేస్తున్నాను.